లాదెల్ల గ్రామము దామెర మండలంలో దీన్ దయాళ్జీ జయంతి సందర్భంగా దీన్ దయాళ్జీ గారి చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మండలాధ్యక్షుడు జంగిల్ నాగరాజు గారు, ఇక్కడ ఉన్నటువంటి శక్తి కేంద్ర ఇన్ఛార్జులు, బూత్ అధ్యక్షులు మరియు మండల నాయకులు, జిల్లా నాయకులందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీకి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఆద్యుడిగా, అంటే జనసంఘ్ ఉన్నప్పుడు, తర్వాత మొట్టమొదటి అధ్యక్షులు వాజ్పేయి గారు. కానీ సిద్ధాంతం ఒకటే, జనసంఘమైన భారతీయ జనతా పార్టీ అయినా. అందుకే జనసంఘం పుట్టినప్పుడు ఆద్యుడు మొట్టమొదటి అధ్యక్షుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు అయినా కూడా దాని సిద్ధాంతాన్ని రచించింది మాత్రం దీన్ దయాళ్ జీ గారు. దీన్ దయాళ్ జీ గారు చెప్పినటువంటి రెండు విషయాలు ఏవైతే మూల పిల్లర్స్ అంటాం కదా మనం ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి, ఒకటి ఏకాత్మత మానవ సిద్ధాంతం, ఇంటిగ్రల్ హ్యూమనిజం అంటాం. రెండవది అంత్యోదయ కార్యక్రమం. ఈ రెండు పిల్లర్స్ మీద భారతీయ జనతా పార్టీ స్థాపించబడింది. ఒకటి ఏకాత్మత మానవవాదం, రెండవది అంత్యోదయ కార్యక్రమం. ఏకాత్మ మానవవాదం అనేది ఒక పెద్ద సబ్జెక్టు. అది ఇంటిగ్రల్ హ్యూమనిజం అంటే మన యొక్క మనిషి భౌతికంగానే కాకుండా సమాజంకు, దేశానికి, ప్రపంచానికి ఎట్లా లింక్ కావాలి అనేది అదొక పెద్ద అదొక సబ్జెక్ట్. అంత్యోదయ కార్యక్రమం అనేది చాలా దీన్ దయాళ్ గారికి పర్యాయ పదంగా వాడుతాం మనం. ఎందుకంటే ప్రజలలో కానీ సమాజంలో కానీ ఎవరైతే బీదవాడు ఉంటాడో, చిట్ట చివరి వ్యక్తి ఎవరైతే అతనికి ప్రభుత్వ ఫలాలు కానీ ఏ యొక్క ఫలాలు కానీ మొదటగా అక్కడి నుంచి స్టార్ట్ కావాలి. లేకపోతే బంతిలో కూర్చున్నట్టు మొట్టమొదటానికి ఏవైతే దొరుకుతాయో చిట్ట చివరిలోని కూడా అవన్నీ దొరకాలి అనేది మూల సిద్ధాంతం. దాని ఆధారంగానే ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి మూడవసారి మరి అధికారంలోకి వచ్చి ఆ వారి యొక్క వారు సూచించిన విధంగా మరి ఈ యొక్క భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు పూరెస్ట్ ఆఫ్ పూర్ అంటే సామాన్య ప్రజానీకానికి, బీదవానికి ఏ విధంగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలు ముఖ్యంగా అవి చేరే విధంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ఈరోజు ప్రపంచంలోనే భారతీయ జనతా పార్టీకి ప్లస్ ఈ యొక్క, ఎందుకంటే పేరుకు అంకెలలో బడ్జెట్ ఇంత పెరిగిందని కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏ లాభం జరిగిందనే బేస్తోని సిద్ధాంతంతో దీన్ దయాల్జీ గారు మరి రూపకల్పన చేశారు. కాబట్టి వారికి ఈరోజు దేశం యావత్తు మరి జాతీయ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు, రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మరి ఇరవై ఐదో తారీఖు రోజు, సెప్టెంబర్ ఇరవై ఐదు రోజు మరి దా దేశం మొత్తం ప్రతి బూత్ స్థాయి లెవెల్లో, మండల స్థాయి లెవెల్లో ఈరోజు వారికి ఘనంగా మరి పార్టీ కార్యకర్తలు అందరం మేము ఘనంగా నివాళులర్పించుకొని ఈ సమాజానికి పునరంకితం అవుకుంటూ భారతీయ జనతా పార్టీని మరొకసారి, ఇదివరకు ప్రపంచంలోనే భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించింది. మొన్న జాతీయ పార్టీ తీసుకున్న నిర్ణయం మేరకు అందరి సభ్యత్వాలు రద్దు కాబడి మళ్ళా మొన్నటి నుండి ఏదైతే ఫస్ట్ రోజు నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొదటి నెంబర్ తీసుకున్నారు సభ్యత్వం. దాంట్లో భాగంగా ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ రోజు మరి లాదెల్ల గ్రామం దామెర మండలంలో కూడా ఈరోజు మేమందరం కూడా మెంబర్షిప్ డ్రైవ్ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో అందరం గత పది రోజుల నుంచి పాలు పంచుకుంటున్నాం. ఈరోజు ఒక డ్రైవ్ లాగా మేము ఈరోజు తిరుగుతున్నాం. సో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ ప్రజల కోసమే పనిచేస్తుంది కాబట్టి పెద్ద ఎత్తున మొన్న పార్లమెంట్లో ఏ విధంగా మీరు ఆదరణ చూపించారో ఆ దానికన్నా ఎక్కువగా ఆ పార్లమెంట్లో మాకు వచ్చిన ఓటుకు ఇంకా ఎక్కువ సంఖ్యలో మీరందరూ మరి భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని తీసుకోవాల్సిందిగా మీ అందరికీ ప్రజలకు ఈ రోజు నాటి దీన్ దయాళ్ జయంతి సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జిందాబాద్, జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్.
బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ బీజేపీ.